మునిశ్రేష్ఠులకు నిఖిల పురాణ వ్యాఖ్యాన వైఖరి సమేతుండైన సూతుండు ఇట్లనియే. అట్లు ప్రాయోపవిష్టుండైన పరీక్ష నరేంద్రుండు శుకయోగీంద్రుని అవలోకించి.
నారాయణుని వైషమ్య భావము తెలుపుతాం. సర్వభూతములకు సముడు నెచ్చలి ప్రియుండైన వైకుంఠుండు అనంతుండు ఆఢ్యుండింద్రుని కొరకు దైత్యేంద్రుల నేటికి విషముని కైవడి వెతకి చంపెన్. అసురుల చంపంగ అమరుల చేతనకై ఎడి లాభమెంతైన గలదే. నిర్వాణనాథుండు నిర్ద్వందగు తన అసురుల వలనే భయంబు పగయు కలుగనేరదు. అటి ఘనుడు దైత్యుల దంపి సురుల కాచుచునికి సోధ్యమనుచు సంశయంబు నాకు జనియించె మునినాథ ప్రజ్ఞమెరచి తెలియ పలుకవయ్యా.
నీ సంప్రశ్నము వర్ణనీయము గదా నిత్యంబు రాజేంద్ర లక్ష్మీ సంభావిని సచ్చరిత్రము మహాచిత్రంబు చింతింప తద్దాసాఖ్యానములొప్పు విష్ణు చరణ ధ్యాన ప్రధానంబులై శ్రీ సంధానములై మునీశ్వర వచో జేగీయమానంబులై.
చిత్రంబులు త్రైలోక్య పవిత్రంబులు భవలతాల విత్రంబులు సన్మిత్రంబులు ముని జనవన చైత్రంబులు విష్ణుదేవు చారిత్రంబులు.
నరేంద్ర, కృష్ణద్వైపాయనునకు నమస్కరించి హరికథనంబులు చెప్పెద వినుము. ఎట్లుండుగాక గుణములు లేక ప్రకృతిని చెందక భవముల నొందక పరమేశ్వరుడు తన మాయ వలనైన గుణములను ఆవేశించి బాధ్య బాధకత్వములను అతడు గుణరహితుండు. సత్వరజస్తమములు ప్రకృతి గుణములు. ఆ గుణములకు ఒక్కొక్క కాలమున హాని వృద్ధులు గలవు. ఆ ఈశ్వరుడు సత్వమున దేవఋషులను, రజోగుణమున అసురులను, తమోగుణమున యక్ష రక్షోగణములను విభజించే. సూర్యుండు పెక్కడలం కానంబడియు ఒక్కరుండైన తెరంగున తద్విభుండును సర్వగతుండయును భిన్నుండుగాడు. తత్వవిదులైన పెద్దలు తమలోన పరమాత్మ స్వరూపమున ఉన్న ఈశ్వరుని అవ్విధమున ఎరుంగుదురు. జీవాత్మకు పరుండైన సర్వమయుండు తన మాయ చేత విశ్వము సృజింపన్ గోరి రజంబును, క్రీడింపన్ గోరి సత్వంబును, నిద్రింపన్ గోరి తమంబును ఉత్పాదించి చరమైన కాలమును సృజించు. ఆ కాలమున సర్వదర్శనుండైన ఈశ్వరుడును కాలాహ్వయుండును అయి సత్వగుణంబైన దేవానీకములకు వృద్ధియు రజస్తమోగుణులైన రాక్షసులకు హానియు చేయుచుండు.
జననాయక ఈ యథము ఘనయసుడకు ధర్మజునకు క్రతు కాలమునందును నారదుండు చెప్పెను వినిపించద వినుము చెవులా యమలతను.
మున్ను ధర్మరాజు చేయు రాజసూయ యాగమున బాలుండైన శిశుపాలుండు హరిని నిందించి నిశిత నిర్వక్ర చక్రధారాదళిత మస్తకుండై తేజో రూపమున వచ్చి హరి దేహంబు సొచ్చుటందు దివ్య రఘుపడి ధర్మజుండు సభలోనున్న నారదుని చూచి ఇట్లనియే.
ఎట్టి వారికైనా నేకాంతులకునైనా వచ్చి చొరగరాని వాసుదేవు తత్వమందు చేది ధరణి చుండహితుడై ఎట్లు చొచ్చే మునివరేణ్య నేడు.
వేనుడు మాధవును తెగడి విప్రులు తిట్టిన భగ్నుడై తమోలీనుడుగాడే తొల్లి మదలిప్తుడు చైతుడు పిన్ననాట నుండే నీయు మాధవును విన సహింపడు భక్తి వహింపడు అట్టివాడే నిబిడ అట్టివాడు ఏ నిబిడ ప్రభావమున ఈ పరమేశ్వరునందు సొచ్చెనో.
హరి సాధింతు హరిం గ్రసింతు హరి ప్రాణాంతం గుణంవింతు తాహరికిన్ వైరియతంచు వీడు పటు రోసాయత్తుడై ఎప్పుడు తిరుగన్ బృహువదు నోరు వ్రీలి పడదా దేహంబు దాహంబుతో నరక ప్రాప్తం ప్రాప్తయునందడే క్రియ జగన్నాథుం ప్రవేశించను.
అదియుగాక దంతవక్తుండును వీడును నిరంతరము గోవిందు నింద చేయుదురు. నిఖిల జనులు సందర్శింపనేడు వీనికి విష్ణు సాయుధ్యంబు కలుగుటకు ఏమి హేతువు వినిపింపుము. పవన చలిత దీపశిఖియును బోలే నా హృదయంబు సంచరించుతున్నది అని నా ధర్మనందనునకు నారదుండు ఇట్లనియే. దూషణ భూషణ తిరస్కారములు శరీరమునకు గాని పరమాత్మకు లేవు. శరీరాభిమానమునం చేసి దండ వాక్పరుషములు హింసయేతో చుతరంగున నేను నాయది అనేడు వైషమ్యమును భూతములకు శరీరమునందు సంభవించు అభిమానంబు బంధంబు నిరభిమానుడై వధించినను వదంబు కాదు. కర్తృత్వముల్లని వానికి హింసయు సిద్ధింపదు. సర్వభూతాత్మకుండైన ఈశ్వరునికి వైషమ్యంబు లేదు. కావున
అటుకనైన చెలిమినైన కామముననైనా బాంధవమునైనా భీతినైనా తగిలి తలప అఖిలాకుండకు హరించేరవచ్చు వేరు చేయడతడు.
వైనానుబంధనమున చేరిన చందమున విష్ణు చిరతర భక్తులు చేరగలదని తోచును నారాయణ భక్తి యుక్తి నా చిత్తమున.
కీటకము తెచ్చి భ్రమరము పాటపమున కూడనింప పాదముపై తత్కీటకము భ్రమర రూపము పాటించి వహించుగాదే భయయోగమునన్.
ఇవ్విధంబున కామోత్కంఠత గోపికల్ భయమున కంసుండు వైరక్రియా సామాగ్రి శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులు ప్రేమన్ మీరలు భక్తిని ఏము ఇదే చక్రంటిమి ఎట్లయిన ఉద్ధామ ధ్యాన గరిష్ఠుడైన హరిల్ చందవచ్చు ధాత్రీశ్వరా.
ద్వారపాలకులకు సనకాదుల వలన శాపంబు కలుగు. మరియును పెక్కందు కామద్వేష భయ స్నేహ సేవాదిరేకముల చిత్తంబు హరి పరాయత్తంబుగా చేసి తద్గతింజందిరి. హరిని ద్వేషించి క్రోధాదులైన ఏ నింటి లోపల నొక్కటి అయిన వేణునికి లేని నిమిత్తంబున అతండు వ్యర్థుండయ్యే. మీ తల్లికి చెలియలి కొడుకులైన శిశుపాల దంతవక్రులు తొల్లి విష్ణు మందిర ద్వారపాలకులు విప్రశాపమున పదభ్రష్టులై భూతలంబునం జన్మించిరనిన విని యుధిష్ఠిరుండు నారదున కిట్లనియే.
అలుగంట.
నారదుని ధర్మరాజు అడుగుతున్నాడు, ఏం స్వామి, ఆ శిశుపాలుడు ఎప్పుడు శ్రీకృష్ణుని నిందిస్తాడు కదా, ఆ నిందించినప్పుడు అటువంటి వాడు శ్రీకృష్ణుని చేతిలో చచ్చి శ్రీకృష్ణుని చేతిలోకి ఎట్లా ఐక్యమైనాడంటే, ఇది చాలా కథ ఉంది ధర్మరాజా.
హ్మ్. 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 హ్మ్.
జయ విజయులు అని ద్వారపాలకులు ఉన్నారు.
హ్మ్.
అప్పుడు సనక సనందనాదులు వైకుంఠానికి పోయినారు.
హ్మ్.
వాళ్ళను రానికుండా చేసినాడు.
హ్మ్.
ఎవరు సనక సనందనాలు రాకుండా జయ విజయులు అడ్డపడినారు.
ఆ! అవును.
వాళ్ళు శాపం పెట్టినారు.
హ్మ్.
వాళ్ళ శాపం పెట్టించి ఆయన 3 జన్మలు విష్ణువుని చేరుకుంటారా, 14 జన్మలు ఉంటారా అంటే, మేము విష్ణువును 3 జన్మలను చేరుకుంటామంటే ఆయనతోనే యుద్ధం చేసి ఫస్ట్ హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రెండవ అవతారంలో రావణాసురుడు, కుంభకర్ణుడు, మూడో అవతారంలో శిశుపాలుడు, దంతవక్రుడు అని చెప్తాను.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్. సరే. సరే సరే.